శాతవాహన యూనివర్శిటీ ప్రొఫెసర్, రాష్ట్ర విద్యా కమిషన్ అడ్వయిజరీ మెంబర్ సూరేపల్లి సుజత సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ పై వివాదం అలుముకుంటోంది. ఆపరేషన్ సింధూర్ పై ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కరీంనగర్ జిల్లా కేంద్రంలో కలకలం రేపుతున్నాయి. సోషల్ మీడియా వేదికగా ఆపరేషన్ సింధూర్ ప్రొఫెసర్ సుజత చేసిన కామెంట్స్ పై చర్యలు తీసుకోవాలని బిజెపి మహిళా మోర్చా, యువ మోర్చా నాయకులు డిమాండ్ చేస్తున్నారు. బుధవారం నుండే సోషల్ మీడియా వేదికగా సూరేపల్లి సూజత తీరుపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి.
నేను ఎవ్వరికీ అంటే ఒక బాధ్యత గల పౌరురాలుగా, చదువుకున్న దానిగా, పనిచేస్తున్న దానిగా, ఈ దేశం కోసం పనిచేస్తున్న దానిగా, మేము దేశభక్తిని చాటేవాళ్ళం కానీ దేశ వ్యతిరేకులం అయితే కాదు. నేను ఏ సంఘంలో కానీ ఏ పార్టీలో కానీ నాకు సభ్యత్వం లేదు. కేవలం సమాజం పట్ల ఉన్న అవగాహన, అనుభవంతో మాత్రమే రాసింది. అది మీరందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నా. ఈ కొన్ని సందర్భాలలో కొంత విషయం మాట్లాడకూడదు, దాని గురించి రాయకూడదు అన్న విషయం ఇవాళనే నాకు అర్థమైంది. ఎందుకంటే నేను మామూలుగా కామెంట్ చేస్తుంటా కాబట్టి ఆ కామెంట్లో భాగంగా తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. అట్లానే ఈ ఇవాళ పోస్ట్ని మీరందరూ చూస్తే చాలామంది వైరల్ చేశారు. నిజమే, నేను తప్పు చేసినాను మీరు భావించవచ్చు, కానీ మీరు మాట్లాడే భాష, ఆ లాంగ్వేజ్ ఒకసారిగా ఈ మీడియా మిత్రులందరూ కూడా చూడాలని నేను కోరుకుంటున్నా. ఎందుకనంటే.
మరి సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు పెట్టడము అంటే శాతవాహన యూనివర్సిటీలో పనిచేసే అసిస్టెంట్ ప్రొఫెసర్ సూరేపల్లి సుజాత ఈ రోజు సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు, అనుచిత పోస్టులు పెట్టడము మరి ఎంతవరకు సమంజసం అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి మేము ఖండిస్తున్నాము. ఈ చర్యను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. మరి ఈవిడ ఒక ఆదర్శనీయంగా ఉండాల్సింది సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇస్తుంది, రేపటి పౌరులను, విద్యార్థులకు ఏ వైపు మార్గం చూపిస్తుందని మేము అడుగుతున్నాము. ఈవిడ సోషల్ మీడియాను ఒక్కసారి చూసినట్లయితే హిందూ మనోభావాల్ని కించపరిచే విధంగా, హిందూ భావజాలానికి వ్యతిరేకంగా అన్ని పోస్టులు పెట్టడం జరుగుతుంది. మరి.